అందరికీ నమస్కారం అండి. ఈ రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. చక్కగా ఈ రెండు వేల ఇరవై ఐదులో కన్యారాశి వారికి ఎలా ఉంటుందో మనం గమనించిద్దాం. వీళ్ళకి ఆదాయం పద్నాలుగు ఉంది, వ్యయం కేవలం రెండు ఉంది, రాజపూజ్యం ఆరు ఉంది, అవమానం కూడా ఆరు ఉంది. అంటే ఆదాయం బాగా ఉందన్నమాట. కనుక కన్యారాశి వారికి సంవత్సరం అత్యంత అనుకూలమైన ఫలితాలు ఇవ్వబోతోంది. గ్రహస్థితి చాలా బాగుంది. ముఖ్యంగా భాగ్య దశమ స్థానాల్లో గురువు ఉండటం వల్ల అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నత స్థానము, వ్యాపారంలో అభివృద్ధి, ఆర్థికంగా మంచి లాభాలు, సమాజంలో మంచి గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి మీకు. ఈ సంవత్సరం నూతన కార్యక్రమాలు ప్రారంభించగలుగుతారు. మంచి ఫ్లెక్సిబుల్ అనుకూలమైనటువంటి వాతావరణం కూడా మీకు ఏర్పడుతుంది. వ్యాపార సంబంధమైన విషయాల్లో కానీ, రాజకీయ జీవితము, వృత్తి ఉద్యోగాల్లో కూడా పురోగతి, కుటుంబంలో అభివృద్ధి, ఆర్థికమైన సర్దుబాటు, ప్రజా సంబంధాలు, రిలేషన్స్, హెల్త్ పరంగా ఆరోగ్య పరిస్థితి కానీ, ఇన్నోవేషన్గా నూతన విషయాల వ్యవహారాల్లో కానీ, హైయర్ ఎడ్యుకేషన్లో కానీ, అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కానీ నూటికి డెబ్బై శాతం అనుకూలంగా నడుస్తాయి అన్నీ ఆయన చెప్పినవన్నీ కూడా. అలాగే రుణాలుంటే తీర్చేసుకుంటారు. కొన్ని ముఖ్యమైన వ్యాపార వ్యవహారాల్లో ధనాన్ని పెట్టుబడిగా పెడతారు. ప్రతి కార్యక్రమాన్ని స్వయంగా పరిశీలించుకోవాల్సిన పరిస్థితి వాస్తవ రూపంలో ఇది కష్టమైనప్పటికీ కూడా అవసరం. మీరు వెళ్ళలేని పరిస్థితుల్లో మీకు బదులుగా ఇతరులను పంపించటానికి, పనులను నిర్వహించడానికి అవసరమైన నమ్మకస్తులు కరువయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇలాంటి పరిస్థితి ఏర్పడినప్పుడు మీ ప్రయోజనాలు కొద్దిగా తాత్కాలికంగా వాయిదా పడ్డట్టే ఉంటాయి తప్పితే ఇబ్బంది ఏం కలగదు. విదేశాల్లో విద్యను అభ్యసించాలనే మీ కోరిక కొంతకాలం వాయిదా పడుతుంది. బంధువుల సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. సంబంధం కలుపుకోవాలనే మీ బంధువుల కోరికలకు మీరు వ్యతిరేకిస్తారు. ప్రొఫెషనల్ సాటిస్ఫాక్షన్ అయితే కలుగుతుంది. సామర్థ్యం లేని వారు గంట గంటకి ఎదురవుతూనే ఉంటారు మీకు. అది పట్టించుకోబాకండి. ఇది కలియుగ మహత్యం అంతే.
ఈ దౌర్భాగ్యమే సామర్థ్యం అనుకుంటారు. వర్గ వైషమ్యాలు వాళ్ళకి అర్హతలుగా పరిగణించుకుంటూ ఉంటారు. ఇలాంటి నీచమైన వాతావరణాన్ని సహించలేక దూరంగా తప్పుకోవాలని భావిస్తారు. విద్యా సంబంధమైన విషయాలకు ధనం అధికంగా ఖర్చు చేస్తారు. విద్యా సంస్థలు జలగల వలె మీ ధనాన్ని పీలుస్తున్నాయా అనేటువంటి సందేహం కూడా కలుగుతుంది. విద్య అందనంత ఎత్తుకు ఎదిగిందని భావిస్తారు. నోట్ల కట్ట మీద నిలబడి విద్యా కుసుమాలు అందుకుంటున్నారా అనే భావన కూడా కలుగుతుంది. లక్ష్మీ సరస్వతులు భేదం లేదని గ్రహిస్తారు. లక్ష్మీ అనుగ్రహం ఉన్నవారికే సరస్వతి అనుగ్రహం లభిస్తున్న విషయాన్ని కూడా జీర్ణించుకోగలుగుతారు. కుటుంబంలో మీ ప్రమేయం లేకుండా తగాదాలు, శబదాలు, ఆధిపత్య పోరు అధికమవుతుంది. ఎందుకంటే ఇన్కమ్ ఉన్న దగ్గర ఇవన్నీ పోరాటం స్టార్ట్ అవుతుంది. ఎవ్వరికీ ఏమీ చెప్పలేని స్థితి, చెప్పినా ఎవరూ వినిపించుకోలేని పరిస్థితి. విదేశాలకు సంబంధించిన విషయాలు కూడా అనుకూలంగానే ఉన్నప్పటికీ కూడా ఈ పరిస్థితి మీకు ఇబ్బంది కలిగిస్తుంది. నూతన వ్యాపార ఒప్పందాలు అనుకూల ఫలితాలను ఇస్తాయి. రాజకీయపరమైన నిర్ణయాలైతే మంచి విజయాన్ని కూడా ఇస్తాయి మీకు. సమర్థవంతమైన సహకార వర్గాన్ని ఏర్పరచుకోగలుగుతారు. గతంలో జరిగిన తప్పిదాలను తిరిగి జరగకుండా జాగ్రత్త వహిస్తారు. నూతన గృహం కొనుగోలు చేస్తారు. స్థిరాస్తుల విక్రయానికి ఇష్టపడరు. విశేషంగా కృషి చేసి ప్రభుత్వ ఉద్యోగాల్ని, ప్రభుత్వ గౌరవాన్ని, ఆదాయాన్ని పొందుతారు. నిర్ణయాలు వెనువెంటనే చెప్పలేని పరిస్థితి ఉంటుంది. కొంచెం మెతక వైఖరి కొన్ని కష్టాలను తెచ్చిపెడుతుంది. స్త్రీలతో విభేదాలు ఏర్పడతాయి. సంతాన విషయంలో ఏకపక్ష నిర్ణయాలను తీసుకుంటారు. సహోదర సహోదరి వర్గంలో నిష్కారణమైన వేర్పం ఏర్పడుతుంది. వృత్తి ఉద్యోగాల పరంగా ఉన్న చికాకులు తొలగిపోతాయి. కోర్టు తీర్పులు మీకు అనుకూలంగా వస్తాయి. దూర ప్రాంతాల్లో ఉన్న మీ ఆత్మీయులకు ఆర్థికంగా మీరే సహాయం చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. విడిపోయినటువంటి మిత్రవర్గం తిరిగి చక్కగా చేరతారు. కప్పలు నీళ్ళున్న చోటుకే వస్తాయి. ఊరేగింపులు, ఉద్యమాల్లో ఉత్సాహంగా పాల్గొంటారు. సంగీతము, సాహిత్యాది కళారంగాలు పోషిస్తారు. క్రీడలలో కూడా ఉత్సాహాన్ని ఇస్తుంది. ఆర్థికంగా ఇబ్బందులను అధిగమించుతారు కాబట్టి వృత్తి ఉద్యోగాల్లో స్థిరత్వం వస్తుంది. కుటుంబ విషయాలు, సంపాద సంబంధమైన విషయాలు, సంతానం కూడా వృద్ధిలోకే పురోవృద్ధిలోకే ఉంటాయి. విద్యా సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి.
విదేశాలకు సంబంధించిన విషయాలు కూడా అనుకూలంగానే ఉంటాయి. మంచి విలాసవంతమైన జీవితం గడపాలని ఊహాగానాలు చేస్తారు. సొంత ఇల్లు ఏర్పరచుకునే వాళ్ళని కోరిక ఉన్న వాళ్ళకి కల నిజమవుతుంది. విద్యా సాంకేతిక విద్యాపరంగా మంచి రాణింపు లభిస్తుంది. మొక్కుబడిగా కాకుండా ఇష్టపడి చదువుకోవాలి. ఆరోగ్య పరిరక్షణకు, శారీరక సౌందర్య పరిరక్షణకు కొంచెం ప్రాధాన్యత పెంచుకుంటారు. కొద్దిపాటి పెట్టుబడులతో చేసే వ్యాపారాలు మంచిగా రాణిస్తాయి. గనులు కానీ ఇనుము వ్యాపారం కానీ లాభిస్తుంది. ఫర్నిచర్ వ్యాపారము, వస్త్ర వ్యాపారము, ఫాస్ట్ ఫుడ్స్, బేకరీలు, హోటళ్ళు మొదలైన మధ్యస్థంగా ఉంటాయి. సభలు, సమావేశాలు నిర్వహించడంలో నిపుణతకు మంచి పేరు ప్రఖ్యాతులు లభిస్తాయి. రాజకీయ పరపతి పెంచుకోగలుగుతారు. కొంతమంది రాజకీయ నాయకులకు మీరు అంతరంగికులుగా ఉంటారు. వివాదంలో ఉన్న ఆస్తిలో కొంత భాగం మీకు లభిస్తుంది. కుడి మోకాలు కొద్దిగా ఇబ్బంది పెట్టవచ్చు. ఇతరులు చెప్పిన విషయాలను వినిపించుకొని తాము పట్టుకున్న కుందేటికి మూడే కాళ్ళని వాదించే వ్యక్తుల వల్ల కొద్దిగా మీకు ఇబ్బంది కలిగిస్తారు. వాళ్ళ జీవితాలను పాడు చేసుకుంటూ ఉన్నారనే భావన మీకు కలుగుతుంది. అయిన వాళ్ళు ఆత్మీయులు జీవితాలను పాడు చేసుకుంటూ ఉంటే ప్రేక్షక పాత్ర వహించవలసి వస్తుందేమో అన్న బాధ కూడా మీకు కలుగుతుంది. బంగారం కానీ వెండి, విలువైన డాక్యుమెంట్స్ భద్రతా విషయంలో నిర్మోహమాటంగా ఉండండి, నిక్కచ్చిగా వ్యవహరించండి. రాయబారాలు, మధ్యవర్తి పంచనామాలు, కోర్టు తీర్పులు చక్కగా అనుకూలంగానే ఉంది. అవగాహన లోపం వల్ల తక్కువ ఖరీదు చేసే స్థిరాస్తిని ఎక్కువ మొత్తం వెచ్చించి కొనుగోలు చేసే సూచన ఉంది కాబట్టి జాగ్రత్త పడండి. ఉపకరించే పరిచయాలను దుర్వినియోగం చేసుకోకండి. విద్యా సంబంధమైన విషయాల్లో అఖండ కీర్తి లభిస్తుంది. జీవితాశయం నెరవేరుతుంది. పోటీ పరీక్షల్లో విజయలక్ష్మి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. తల్లిదండ్రులను ఒప్పించలేక, ఇటు ఇంట్లో పోరు తట్టుకోలేక, ఎవరినీ సంతృప్తిపరచలేని డోలాయమైన పరిస్థితి కొద్దిగా వస్తుంది. తల్లిదండ్రుల ప్రేమను సృష్టిలో ప్రతి జీవి ఆస్వాదిస్తుంది. మనోహరమైన తల్లిదండ్రుల ప్రేమ ముందు ప్రపంచంలో చాలా చిన్నదిగా కనిపిస్తుంది.
అన్ని బంధాలకు అతీతమైనదిగా మాతృప్రేమ. అటువంటి పవిత్రమైన సృష్టి సహజమైన ప్రేమను కొనుక్కోవలసిన స్థితి రావటం కొంచెం దురదృష్టకరంగా అనిపిస్తుంది. తల్లి విషయం పెడితే ఈ విషయం నలుగురికి చెప్పే రచ్చ చేయడం కన్నా ఆ విషయం బాధాతృప్త హృదయంతో ఇలాంటివన్నీ భరిస్తారు. అంటే ఇలాంటి స్థాయి కలిగిన సంఘటనలు ఎదురవుతాయి. ప్రతి విషయాన్ని ప్రశాంతంగా ఆలోచన చేసి పరిష్కార మార్గాలు కనుగొంటారు. ఇందుకు అవసరమైన మనోధైర్యాన్ని కలిగి ఉంటారు. ఇటువంటి సమ్మిళితమైనటువంటి వాతావరణంలో మీ మనోధైర్యంతో ముందుకు వెడుతూ మీకు వచ్చిన ఐశ్వర్యాన్ని గౌరవంగా ఇచ్చేవాళ్ళు, మిమ్మల్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదించే వాళ్ళతో స్నేహం చేయండి. దీన్ని చూసి మీ చుట్టూ చేరే వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా సంయమనం పాటించి ఈ విషయాలన్నీ కూడా మీరు పరిగణలో తీసుకుని చక్కగా మాతృ సంబంధమైన పితృ సంబంధమైన ప్రేమను పొందుతూ వారి హృదయంలోంచి వచ్చే ఆశీస్సులను మీరు పొందటం వల్ల చక్కని విజయాలతో మీకు ఈ సంవత్సరం చాలా దిగ్విజయంగా ఉంటుంది. కనుక మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనస్ఫూర్తిగా నమస్తే.